నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. మామూలుగా సోప్స్ కి షాంపూస్ కి బ్రాండ్ అంబాసిడర్ గా హీరోయిన్లు హీరోలు ఉండడం కామన్. అలాగే మైసూర్ శాండల్ సోప్ కి తమన్నాని తీసుకున్నారట. కానీ ఇప్పుడు అదే తనకు పెద్ద తలనొప్పి తెచ్చింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, తను చేసిన తప్పేంటి?
బేసిక్గా ఏదన్నా ప్రైవేట్ సంస్థలు ఏదన్నా ప్రోడక్ట్ని ప్రమోట్ చేయడానికి బేసిక్గా హీరోలను కానీ హీరోయిన్లను కానీ నియమించుకుంటారు. అంటే రీచబుల్ బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ ఉంది, ఆరు వారాల్లో వికసించే వంటి ఛాయ, అరవై ఏళ్ళ నుంచి కూడా ఎవరికి రాలేదమ్మా, కానీ ఇప్పటికీ వాడుతూ ఉంటారు. యాడ్ అలాగే వస్తుంది, అలలలలలా తెల్లగైపోతుంది, తెలిసిందే కదా.
అవును.
నెక్స్ట్ లక్స్, సినీ తారలు వాడే లక్స్ అయితే సినీ తారలు వాడే సబ్బే.
సంతూర్. అవును.
ఏ సినీ తార వాడుద్దో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ అది అట్లా పడిపోయింది.
సంతూర్
ఇవన్నీ రకరకాల ఫ్లేవర్స్ ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ ఇక సంతూర్ ఎప్పటి నుంచో ఎక్స్క్యూజ్ మీ మీరు ఏ కాలేజ్ కాలేజ్ అనేనా మమ్మీ అని వస్తుంది.
సంతూర్
ఆ హీరోలు మారుతూ ఉంటారు, హీరోయిన్లు మారుతూ ఉంటారు, కాన్సెప్ట్ అదే.
అవును.
ఇట్లాంటివి కొన్ని యాడ్స్ మనం చూస్తూనే ఉంటాం. దీని తగ్గ మళ్ళీ ఇక సింతాల్ ఖచ్చితంగా వాటర్ ఫాల్లో దూకి లేవాలి. లిరిల్ కూడా అంతే కదా, వాటర్ ఫాల్లో దూకిలే ముక్కు మీద తిప్పాలి ఆ సబ్బుని ఇటు ఇట్లా, ఇలాంటివి ఉంటాయి.
అవును. అవును. అవును.
అండ్ నెక్స్ట్ కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క యాడ్ సబ్, హమామ్ ఏమో అదొకటి, మెడిమిక్స్ ఏమో ఇంకొకటి,
పేస్ట్ కోల్గేట్ ఏమో డైరెక్ట్ గోడలు బద్దలు బద్దలు కొట్టుకుని వచ్చేస్తారు. మీ paste లో ఉప్పు ఉందా?
what ever, ఇట్లాంటివన్నీ యాడ్స్ మనం చూస్తూ ఉంటాం. ఇక మనం టాపిక్ సబ్బు గురించి కాబట్టి కొన్ని సబ్ యాడ్సే చెప్పా. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలు చేస్తే ప్రాబ్లం లేదు. అదే గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ఎవరినైనా బ్రాండ్ అంబాసిడర్ పెడితే అప్పుడు వస్తుంది అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని అపోజ్ చేయడానికి అపోజిషన్ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ అసెంబ్లీ ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది, వాళ్ళకి అధికార పక్షం ఉంటుంది. వీళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మేము ఖండిస్తున్నాం అంటారు. ఒరే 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 ఎందుకు రా ఖండిస్తా, ఎందుకు ఏమోలే మేము ఖండిస్తున్నాం అంటారు. వాడికి అది మాత్రమే తెలుసు. అంటే నువ్వు నువ్వు చెప్పిన దాన్ని వ్యతిరేకించడం తెలుసు, కానీ ఎందుకని ఆన్సర్స్ ఉండవు. ఇక్కడ కూడా ఇదే లాస్ట్ టైం తెలంగాణలో కూడా ఇది జరిగింది. మన వీవ్స్ వీవర్స్ ఉన్నారుగా, చేనేత పరిశ్రమకి సమంతని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారు కేటీఆర్.
ఓకే.
కేరళ ఆవిడ వచ్చి ఎందుకు ఇక్కడ పెట్టారు మీరు, ఇక్కడ తెలుగు వాళ్ళు లేరా అని పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. సరే అది వాళ్ళ ఇష్టం. నవ్వు ఇప్పుడు తమన్నా మైసూర్ శాండల్ సబ్బు, ఆ దీని గురించి ప్రత్యేకించి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. నువ్వు ఏ సోప్ వాడినా సరే టిఎఫ్ఎం వాల్యూస్ చూసుకోవాలి.
అది సెవెంటీ త్రీ సెవెంటీ ఎయిట్ అట్లా ఉందనుకో, అంటే ఎక్కువ సెవెంటీ ఫైవ్ అబోవే ఉంటే కొంచెం మంచి సబ్బు, ఎయిటీ అబోవ్ ఉంటే ఇంకా మంచి సబ్బు. మైసూర్ శాండల్ ఆ రేటింగ్లో ఎప్పటి నుంచో అది పాటిస్తూ వస్తుంది. అది ప్రభుత్వ సంస్థకి చెందినటువంటి సబ్బు, వందేళ్ల చరిత్ర ఉంది, వాళ్ళు మాత్రమే తయారు చేస్తారు, అక్కడే అచ్చు వేయబడుతుంది. ఎన్నో ఏళ్ళ నుంచి రకరకాల షేపులు, ఓసారి ఇట్లా ఓసారి ఇట్లా, ఇప్పుడేమో ఇంత లడ్డులాగా వస్తుంది కదా, ఇంత ఇంత ఉంటుంది లడ్డు.
అవును అవును అది ఇచ్చి కొడితే ఇంకంతే.
ఇలాంటివి ఇప్పటి వరకు రన్ అవుతా ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఈ సబ్బుని ప్రమోట్ చేయాలి, ఒక బ్రాండ్ అంబాసిడర్ కావాలి. వీళ్ళకి తమన్నా దొరికింది. తమన్నా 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 మాకు ఈ యాడ్ చేసి పెడతా, బాబీ నాకు ఎట్లా అవకాశాలు లేవుగా చేసి పెడతా, ఇంతకి ఎంత కావాలి, రెండు సంవత్సరాలకు కాను ఆరు కోట్లకు కొన్ని లక్షలు అని విడతల వారీగా ఇస్తుంది. ఈవిడేం చేయాలి, ఆ రెండు సంవత్సరాల్లో మైసూర్ శాండల్కి సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా ఈవిడ అపియరెన్స్ ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సోప్ ఎగ్జిబిషన్ అని జరిగింది, లేదా బ్యూటీ ఎగ్జిబిషన్ జరిగింది, అక్కడ మైసూర్ శాండల్ స్టాల్ ఉంది, తమన్నా కూడా ఒక విజిట్ ఇచ్చి రావాలి. ఏదన్నా ఇప్పుడు బిగ్ బాస్ సంత్ Mysore Sandal presents Bigg Boss, Bigg Boss season మొత్తంలో ఒక రోజు తమన్నా వచ్చి వెళ్ళాలి ఆ సబ్బుని ప్రమోట్ చేయడానికి. ఇట్లాంటి కొన్ని నియమ నిబంధనలతో బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకుంటారు అంతవరకే. మళ్ళీ ఇంకో రూల్, టూ ఇయర్స్ తర్వాత నువ్వు వాడుకోవడానికి లేదు, మళ్ళీ నాకు చిల్లర ఇవ్వాలి, నా కాంట్రాక్ట్ రెండు సంవత్సరాలు, నువ్వు మూడో సంవత్సరం వాడుకోవాలంటే నాకు మళ్ళీ ఎంతో కొంత ఇవ్వు అనేది ఒకటి ఉంటుంది, లేదు ఇంకొకరిని పెట్టుకో, మార్చుకో. ఇప్పుడు ఈ వ్యవహారం బాగానే ఉంది ఇక్కడి వరకు. కన్నడ సంఘాలన్నీ బయటకు వచ్చాయి. కన్నడలో ఎక్కువ ఏంటంటే వాళ్ళ హీరోయిన్లను వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు నువ్వు కాంతారా ఇవన్నీ చూసినా కూడా, కేజీఎఫ్ చూసినా వాళ్ళ హీరోయిన్లే ఉంటారు. మనం ఎక్కడెక్కడి నుంచో తెచ్చి పెట్టుకుంటాం, కానీ మలయాళం, కన్నడ, తమిళ్ వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకోరు. మ్యాక్సిమం వాళ్ళ హీరోయిన్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మలయాళం కంటే కన్నడ ఎక్కువ ఇస్తుంది. నువ్వు కావాలంటే చూడు, వాళ్ళందరి పేర్లు వెనకాల గౌడ గౌడ అని ఉంటాయి, వాళ్ళే ఉంటారు.
అవును
ఇట్లాంటి టైంలో మా దగ్గర ఇంతమంది హీరోయిన్లు ఉన్నారు, ఇంత పెద్ద పెద్ద సక్సెస్ సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, ఆ సబ్బు రుద్దుకోవడానికి మీరు అక్కడి నుంచే తమన్నాను ఎందుకు తీసుకొచ్చారు అనేది వీళ్ళ వాదన. కాకపోతే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే మాకు పాన్ ఇండియా ప్రమోటర్స్ కావాలి. ఇప్పుడు ఇప్పుడు పాన్ ఇండియా కదా. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే థమ్స్అప్ని కొండ మీద నుంచి దూకి తాగాలి, రూల్ అది. అలా కొండ మీద నుంచి హిందీలో థమ్స్అప్ తాగాలంటే షారూఖ్ ఖాన్ దూకాలి, తెలుగులో థమ్స్అప్ తాగాలంటే మహేష్ బాబు దూకాలి, మలయాళంలో పృథ్వీ దూకాలి, ఇలాంటివన్నీ ఉండేవి. ఇటు ఉపేంద్ర దూకాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే ఏ భాషలో అయినా సరే అల్లు అర్జునే దూకాలి. పాన్ ఇండియా అంటే ఒకరికే పెట్టేస్తున్నారు. పాన్ ఇండియా అన్ని రాష్ట్రాల్లో గుర్తింపున్న హీరోస్ని పెట్టుకుంటున్నారు. ఇట్లా తమన్నాని వాళ్ళు అనుకున్నారు ఈవిడ పాన్ ఇండియా స్టార్ అని. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎవరిని అడిగినా తమన్నా అంటే వెంటనే చెప్పేస్తారని వాళ్ళు ఫీల్ అయ్యారు. సో ఆవిడకి ఇచ్చుకున్నారు. అండ్ అట్లాంటి పేర్లను వాడు పరిశ్రమలో కొన్ని తీసుకుంటారు. ఎట్లా ఇప్పుడు మనకి ఈవిడ ఉంది రష్మిక, ఆవిడ కర్ణాటక చెందిందే.
Pan India level. కాకపోతే ఆమె రెమ్యునరేషన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు పది పదిహేను కోట్లు అడుగుద్ది, ఇచ్చుకోలేరు. వీళ్ళ బడ్జెట్ ఇంతే ఉంటుంది. ఆ బడ్జెట్కి ఎవరు వస్తారో వాళ్ళని పెట్టుకుంటారు. వీళ్ళ గొడవలో కూడా ఆ, తప్పేం లేదు. అంటే మాది మాకు కావాలి, ఊరందరికి ఎందుకు పంచుతున్నారు అనే విషయం వీళ్ళకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే మైసూర్ శాండల్ నేను కర్ణాటకలోనే అమ్ముకోదలుచుకోవాలా, దేశమంతా అమ్ముకోవాలి. సో దేశమంతా తెలిసిన ఒక మనిషి కావాలనేది వాళ్ళ ఉద్దేశం, అంతే.